Hello all, welcome back to APKK collections. ఈ రోడ్డు వచ్చి మనకి రత్నాల చెరువు రోడ్డు అంటారండి. ఈ మినీ బైపాస్ వచ్చి మనకి విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే మినీ బైపాస్ అన్నమాట. ఇలా స్ట్రైట్ గా వెళ్ళిపోతే మనం మంగళగిరి, పాత మంగళగిరికి వెళ్ళిపోవచ్చండి. పాత మంగళగిరికి స్ట్రైట్ గా వెళ్ళాలి. మనం బస్సు వచ్చినట్లయితే రత్నాల చెరువు రోడ్డు అని చెప్పి దిగాలన్నమాట. విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు వచ్చి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు అండి. ఈ మినీ బైపాస్ వచ్చి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు. ఈ స్ట్రైట్ రోడ్డు వచ్చి మనకి పాత మంగళగిరి రోడ్డు అంటారండి. అలాగే భద్రావతి నగర్ అని కూడా అంటారు. మీకు స్ట్రైట్గా డైరెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. ఎక్కడికంటారా? శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్కి. చాలామంది అడ్రస్ కోసం చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకనే మీకు వీడియో స్టార్టింగ్లోనే అడ్రస్ అంతా కూడా నీట్గా చూపించేస్తున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు వచ్చేసినట్లయితే అడ్రస్ చాలా ఈజీగా ఉంటుందండి. ఇదంతా కూడా భద్రావతి నగర్ అన్నమాట. భద్రావతి నగర్లో మనకి రోడ్డు పైనే చక్కగా పెద్ద బోర్డుతో శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ అని చక్కగా కనిపిస్తుంది. మీరు చూస్తున్నారు కదా.
Welcome to APKK collection subscribers and Malleswari handloom subscribe also. మొన్న మనం ఆఫర్ పెట్టాం మేడం, చాలా హిట్ చేశారు మేడం, చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. రీసెల్లర్స్, హోల్సేలర్స్ 50 బార్డర్ అయితే ఒక 50 శారీస్ దాకా కొన్నారు. ఒకళ్ళే వచ్చి బల్క్ ఆర్డర్ కూడా వచ్చింది మనకి. ఇంకా ఏంటంటే వినాయక చవితికి ఆఫర్ పెట్టాము, అది ఎండ్ అయిపోయింది. ఇప్పుడు ఏంటి అనేది మాకు వచ్చిన ఐడియా అయితే కాదు, మీరు చెప్పిన కామెంట్స్ అండ్ మాకు వచ్చిన డిఎమ్స్లో థాటే మేడం. అది వితౌట్ బ్లాక్ థ్రెడ్తో వాడిన శారీస్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాం మేడం. అంటే పూజకి వాడే శారీస్ ఇవి, మీరు కట్టుకోవడానికైనా అమ్మవారికైనా. అది కూడా గోల్డ్ బార్డర్తో 50లో నేయించాం మేడం. మీకు అదైతే చూపిస్తాను ఇప్పుడు.
ఎస్పెషలీ దసరాకి.
బల్క్లో ఉంది. ఇవంటే ఎందుకు అంటే ఇప్పుడే స్టార్ట్ చేసింది, ఎందుకంటే దసరా స్టార్ట్ అయిపోతుంది, ఇంకా కొన్ని రోజులు ఉంది. కాకపోతే మీరు స్టిచ్చింగ్ ఇచ్చుకోవాలి ముందే అనేది మేము ప్లాన్ చేసాము. ఇంతకీ ఇది ఎవరు ఇప్పుడు దాకా ఇంట్రడ్యూస్ చేయలేదు, మేమే ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. మా దగ్గర 4 వీవర్స్ అనేవాళ్ళు ఉన్నారు, ఓన్లీ ఆ ఒక్క బార్డర్ వరకే. మీరు ఎంత క్వాంటిటీలో ఇచ్చినా కానీ మేము ఆర్డర్ అయితే సప్లై చేయగలుగుతాం మేడం. మా సిస్టర్ కూడా వచ్చారు ఇవాళ వీడియోకి, ఈవిడ కూడా చెప్పగలుగుతారు.
హాయ్ అండి.
ఓకే
అంటే మీరు చెప్పలేరా? మీ సిస్టర్ చెప్పగలరా?
ఓకే మేడం,
అమ్మవారి దగ్గర కూర్చోటానికి పెట్టే కలర్స్ అండి ఇవి. ఇంకా కలర్స్ ఉన్నాయా వీటిలో కూడా?
ఉన్నాయి మేడం. ఆర్డర్ అనేది స్టార్ట్ అయింది. మీకు చెప్దామని 5 ఏమో ఆరెంజ్, 4 ఏమో రెడ్. రెడ్ నేయించాము, అడిగారు, అవి వెళ్ళిపోయినాయి, ఇంకా వస్తున్నాయి.
సో వీటి ప్రైస్ ఎట్లా అంటారు?
ఇదైతే 1800 మేడం, విత్ ఫ్రీ షిప్పింగ్.
1800కి
మీకు ఎన్ని కావాలంటే అన్ని బల్క్లో అయితే సప్లై చేయగలుగుతాం madam, with gold border.
with gold border. Silver కావాలన్న సిల్వర్ కూడా ఉంటుంది మనకి పూజ కోసం.
ఎస్పెషలీ ఏంటంటే నవరాత్రులు ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే నవరాత్రులు 9 రోజులు కూడా కొంతమంది 9 రోజులు కూడా రెడ్ అనేసి దసరా రోజు ఎటు రెడ్ అనేది కామన్గా అందరూ వేర్ చేస్తారు. కాకపోతే 9 రోజులు కూడా మనము అంటే కొంచెం తక్కువ బడ్జెట్లో శారీ కాబట్టి 9 రకాలు కట్టుకున్న వాళ్ళు అంటే వాళ్ళ బడ్జెట్ని బట్టి.
9 రకాలు కట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు.
కాకపోతే దసరా ఎస్పెషలీ నేయించేది మాత్రం దసరాకి.
దసరాకు స్పెషల్గా అది గోల్డ్ జరీతో చాలా బాగుంది.
మనం ఎప్పుడు నలుపు ముసుగులో నేస్తాం. అంటే ఏంటంటే ఎంటి నలుపు నేపిస్తాం అనమాట. ఎంటిలో నలుపు నేపించేసేసి ఎరుపు పేక పెట్టి నేపించేస్తాము. అప్పుడు అది కల్నేత వస్తుంది. కల్నేత రాకపోకుండా ఇప్పుడు ఏంటంటే ఎంటి ఎరుపే నేయించేది ఎరుపే,
మొత్తం ఎరుపే, నలుపు ఎక్కడ కలవలేదు.
నలుపు కలవకుండా.
ఒకసారి ఈ బార్డర్ని జూమ్ చేయండి మేడం, ఎంత ఎలిగెంట్గా ఉందో చూడండి మీరు.
ఓకే, చాలా బాగుంది.
హ్యాండ్లూమ్ అనేది మీరు మా షాప్లో కొన్నా ఏ షాప్లో కొన్నా ఒక్కటే మేడం చెప్పేది, హ్యాండ్లూమ్ పర్చేస్ చేయండి. మీరు హ్యాండ్లూమ్ పర్చేస్ చేస్తే ఆ కొంత మనీ అనేది అన్నా కానీ వీవర్కి వెళ్తుంది.
అవును,
మీరు హ్యాండ్లూమ్ పర్చేస్ చేస్తే మటుకి వీవర్ అనేవాళ్ళు లాభపడతారు మేడం, అది ఏ షాప్ అయినా పర్లేదు.
సపోర్ట్ వీవర్స్ అండి, చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. డైరెక్ట్గా వీవింగ్ నుంచి వచ్చిన శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. ఆరెంజెస్ ఉన్నాయి, అలాగే రెడ్ చాలా బాగున్నాయి. ఈ స్పెషల్గా ఏంటంటే చెప్పొచ్చేది, వీటిలో ఎక్కడ నలుపు దారం అనేది కలవలేదన్నమాట. సో మీరు ఎంచుకోవాలనుకుంటే తీసేసుకోవచ్చు. ఇవి బల్క్లో కావాలన్నా దొరుకుతాయి.
ఇప్పుడు గోల్డ్ బోర్డర్లో మాకు రెడ్ ఆరెంజ్ వద్దండి, మాకు ఏ కలర్ కావాలన్నా అంటే
కొంతమంది నలుపేం పర్లేదు ఇంకా ఏదైనా మాకు ఓకే అన్నంటే
మాకు మీకు ఇది మీరు ఇచ్చిన కలరు మేము అనేది కస్టమైజ్ చేయిస్తాం.
ఓకే
మాకు దాన్ని బట్టి మేము ఇప్పుడు ఆ మగ్గం మీద ఏ కలర్ ఉందో చూసుకొని దాన్ని బట్టి ఎన్ని డేస్ పడుతుందో శారీ అనేది కూడా చెప్తాం, టైం కూడా చెప్తాం.
ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇంకో మోడల్ మేడం 50 బార్డర్లో మామూలుగా అందరూ సెల్ఫ్ ఇష్టపడట్లేదు, ఇప్పుడు సిల్వర్లోనే కాంట్రాస్ట్ వచ్చినాయి. ఒకసారి ఆ కాంట్రాస్ట్లు కూడా చూపిస్తాను చూడండి.
నెక్స్ట్ మోడల్ మేడం, ఇది వచ్చేసి 50 బోర్డర్లో కాంట్రాస్ట్ అనమాట. మేము ఎప్పుడు సెల్ఫ్ చేయిస్తాం కదా, ఇప్పుడు కొంతమంది మాకు సెల్ఫ్ వద్దు కాంట్రాస్ట్ కావాలన్న వాళ్ళకి కాంట్రాస్ట్ కూడా వీవ్ చేస్తున్నామండి.
అవును, అది కూడా సిల్వర్లో.
ఇది కూడా సిల్వర్లో. అది దీంట్లో కూడా కలర్స్ అనేది అవైలబుల్ కలర్స్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి 1900 అండి, ఫ్రీ షిప్పింగ్.
1900 అంటే మామూలుగా అయితే 1800 కదండి మరి.
అవునండి. ఈ పాట్నా ఏంటి కాస్ట్ పడుతుందండి, ఎందుకంటే ఇక్కడ రంగు అద్దకం ఉంటుంది కదా, ఇక్కడ మనం నేసిన వాళ్ళకి మనకి ప్లస్ ఛార్జెస్ పడతాయి, ఏంటి ఛార్జెస్ పడతాయి, అదే అందుకనే దానికి వల్ల కాస్ట్ పెరుగుతుంది.
100 అందుకని పెరుగుతుంది. ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ వస్తాయి కాబట్టి
ఓకే మ్యామ్. కాంట్రాస్ట్ మంగళగిరి పళ్ళు వచ్చేసేసి మంగళగిరి యాజ్ యూజువల్గా లైన్స్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్.
లైన్స్ పళ్ళు. ఓకే,
మ్యాక్సిమం దీంట్లో కూడా ట్రై చేసాం మేడం బ్లాక్ రాకుండా, ఇది కూడా ఆ కాన్సెప్ట్ తీసుకొచ్చాం, బట్ సిల్వర్ మోడల్.
సిల్వర్లో మనకి
సిల్వర్లో ఇది కూడా చూడండి మీరు, బాగా అందరూ అడిగేది మెంతి కలర్, బ్లాక్ లేకుండానే, మ్యాక్సిమం బ్లాక్ లేకుండానే వచ్చినాయి ఇవన్నీ. సార్ చూపిస్తాను.
బ్లాక్ లేకుండా అది కూడా కలర్ కాంబినేషన్ కూడా ట్రెడిషనల్గా.
రెడ్ రెడ్ కాదు ఇది టమాటా రెడ్, కనకాంబరం ఇంకా ఇలాంటివనేవి మల్టిపుల్స్ ఉన్నాయి మేడం.
కనకాంబరం.
మీరు ఆర్డర్ ఇవ్వటమే లేటు.
కావాలనుకుంటే మనం ఇట్లా కూడా తీసుకోవచ్చండి. కలర్స్ అన్నీ కూడా చక్కగా నిండు రంగులు ఉన్నాయి, అలాగే పేస్టియల్స్ కూడా ఉన్నాయి. పైన వచ్చింది మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది, లోపల కలర్ వేరే అనమాట. మీకు కలర్ కాంబినేషన్ కోసం ఇంకా ఫుల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసినట్లయితే చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చండి.
ఈ ఒక కలర్ చూడండి మేడం, ఉమా కలర్ ఓపెన్ చేస్తాను.
దసరా స్పెషల్గా నేయించిన చీరలు అనమాట ఇవన్నీ కూడా మీరు సొంతం చేసుకోవచ్చు. వెంటనే మీరు ఇప్పుడు తీసుకుంటేనే మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ అట్లా టైం అయితే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. లావెండర్ కలర్కి డార్క్ పింక్ ఇచ్చారు. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా మనకి షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి.
ఇది వచ్చేసేసి 50 బోర్డర్ మేడం. మనం జూట్ లైన్స్లో గ్యాప్ బోర్డర్ చూసాం, చిన్న బోర్డర్లో చూసాం, ప్లెయిన్లో చూసాం జూట్ లైన్స్.
అవును,
ఇది వచ్చేసేసి 50 బోర్డర్లో బిగ్ చెక్స్ అనమాట, అంటే నిలువు చెక్స్ ఎక్కువ.
50 బోర్డర్లో మనకి స్ట్రైట్ లైన్స్ వచ్చేసి మల్టీ కలర్ వచ్చినాయి అనమాట. 2 కలర్స్ తీసుకొని చేశారండి, చాలా బాగున్నాయి. స్ట్రైట్ లైన్స్లో జూట్ వీవింగ్, అది కూడా 50-50 బోర్డర్లో. ఇదే first time అండి మనం చోట Gold బార్డర్లో చాలా కొత్తగా వచ్చాయన్నమాట వీవింగ్స్ అయితే.
Gold border with gold border.
చూసేద్దాము, అన్నీ ఇంకా మడతలు కూడా వేయలేదు, లేటెస్ట్గా ఇప్పుడే మగ్గాల దగ్గర నుంచి ఈ రోజు వచ్చిన స్టాక్ అంతా కూడా ఈరోజు చూస్తున్నాం అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే ప్రతి శారీలోనూ 2 కలర్స్ అయితే ఉంటాయన్నమాట. పళ్ళులో ఇట్లా లైన్స్ దగ్గర దగ్గర లైన్స్ అయితే వచ్చాయి. అలా శారీ అంతా కూడా ఇట్లా కొంచెం దూరం పాటి లైన్స్ అన్నమాట. అది కూడా గోల్డ్ బోర్డరు. కొత్తగా వచ్చిన శారీస్ కావాలి మనకి, స్టైల్ చేయాలి మంగళగిరి పట్టులో, అది కూడా బడ్జెట్ రేంజ్లో అని అనుకుంటే ఇవి చాలా బాగా సూట్ అవుతాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, మీరు ప్రతి శారీ కూడా చెక్ చేసి తీసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే ఉన్నాయండి. వీటిలో మనకి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ప్రైస్ ఎంత అండి?
దీని శారీ ప్రైస్ వచ్చేసి 25 అండి.
ఓన్లీ 2500 రూపీస్కి ఈ శారీ చూడండి. Pink and gold colour combination ఎంత బాగుందో కదా. పెద్ద పెద్ద పట్టు చీరల్లో వచ్చాయి.
ఇవి స్టార్ట్ చేసామండి జస్ట్, అంటే కొత్త మోడల్ కదా ట్రై చేసాము. అంటే ఈ బార్డర్లో జూట్లో అన్నీ నేయిస్తున్నాం కదా, ఇట్లా చెక్స్లో కూడా నిలువు చెక్స్లో కూడా నేయిద్దామని. మీ దీంట్లో కూడా మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ కూడా కస్టమైజ్ చేస్తామండి, కదా టైం పడుతుంది.
కావాలంటే నేయించి ఇస్తారండి, కొంచెం టైం పడుతుంది. బట్ ఇప్పుడు వచ్చిన స్టాక్లో కలర్స్ అయితే ఇవన్నమాట. ఉన్న కలర్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి, చాలా నిండుగా ఉన్నాయి. 2 షేడ్స్ వచ్చేటప్పటికి కొత్తగా ఉందన్నమాట శారీ చూడటానికి. మీరు మంగళగిరి పట్టులో కొత్తగా ఉన్న శారీ తప్పకుండా మన వార్డ్రోబ్లో ఉండాలి అని అనుకుంటే ఈ టైప్ ఆఫ్ శారీ కూడా ఉండొచ్చండి. చాలా బాగున్నాయి, సింపుల్గా ఉన్నాయి, అలాగే ఎలిగెంట్గా కూడా ఉన్నాయన్నమాట. కలర్స్ వచ్చి చక్కగా కాంట్రాస్ట్లో వచ్చేసాయి అన్నమాట. పళ్ళు వచ్చి మనకి దగ్గర దగ్గర లైన్స్లో వచ్చాయి. అలో శారీ అంతా కూడా కొంచెం దూరం అయితే ఉంది లైన్స్. చాలా బాగుంది, చాలా ట్రెండింగ్గా ఉంది. కలర్ చూడండి ఎంత బాగుందో. ప్రతి శారీ ఏ శారీకి ఆ శారీ అన్నట్టు ఉందండి. ప్రైస్ కూడా 2500 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. కలర్స్ ఇంకా కావాలనుకున్నా, ఓపెన్ పిక్స్ కావాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఒకసారి వాట్సాప్ చేయండి.
నెక్స్ట్ మోడల్ మేడం, ఇది వచ్చేసి 250 కడ్డీ బోర్డర్లో గ్యాప్ బోర్డర్ అండి, కొత్త బోర్డరు.
లైన్స్ లాగా.
అవునవును, గ్యాప్ వస్తుంది, చిన్న చిన్న గ్యాప్స్ అనమాట. అంటే బార్డర్ పెద్దది 250 ఉంటుందండి. కౌంట్ వచ్చేసి జరీ కౌంట్. ఈ శారీ వచ్చేసి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుందండి, ఒకే కలర్ వస్తుంది. దీనికి మనకు కావాలంటే కలంకారీ బ్లౌజ్ కానీ డిజిటల్ బ్లౌజ్ కానీ పేర్ చేయమంటే పేర్ చేస్తాం. మీకు నచ్చిన కలర్. వీటిలో కాంట్రాస్ట్లు అయితే రావు, సెల్ఫ్సే వస్తాయి. వీటిలో అవైలబుల్ కలర్స్ కూడా చూద్దాము. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2500 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్.
ఓన్లీ 2500 రూపీస్కి ఇంత మంచి బోర్డరు, అది కూడా హ్యాండ్లూమ్ శారీ. షైన్ చూసారా ఎంత బాగుందో, మంచి జరీ యూజ్ చేశారండి. కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, చెక్ చేసేద్దాం. ఈ శారీస్లో కలర్స్ అన్నీ కూడా మీకు సెల్ఫ్లోనే వస్తాయి కాబట్టి, అంటే పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కలర్ వస్తాయి కాబట్టి ఇలా చూపించడం జరుగుతుందండి.
ఏం మాట్లాడు.
చూసారుగా ఎంత బాగున్నాయో, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో మనకి రెడ్ కావాలి, మనకి అమ్మవారి దగ్గర కూర్చోవడానికి రెడ్ కావాలి అన్న రెడ్ ఉంది, గ్రీన్ ఉంది, అన్ని కలర్స్ ఉంది. చక్కగా ఆరెంజ్ కలర్లో కూడా మంచి మంచి షేడ్స్ అయితే ఉన్నాయండి. ఇదొక రకం ఆరెంజ్ కలర్. కలర్ ఆప్షన్స్ కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేయొచ్చండి. చక్కగా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. అది కూడా ప్రైస్ కూడా మనకి రీజనబుల్గా ఉంది కాబట్టి మీరు పెద్ద బోర్డర్ కోసం చూస్తుంటే మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
50 బార్డర్లో మేడం. మేడం మొన్న ఇచ్చిన రెస్పాన్స్ అయితే మామూలుగా లేదు. మొన్న ఒక మామూలుగా ఇది థర్డ్ టైం అనుకుంటా వేయించడం ఇది. ఇప్పుడైతే 25 కలర్స్ వచ్చినాయి. మీరు మొన్న బాగా అంటే ఫస్ట్ రోజు బాగానే మంచి కలర్స్ అన్నీ అందరూ బుక్ చేసేసుకున్నారు మేడం. తర్వాత రోజు అదే మెసేజ్ వచ్చినా వాళ్ళకి మేము ఇవ్వలేకపోయాం, లేవంటే వాళ్ళు తర్వాత వచ్చినప్పుడు ఆర్డర్ చెప్పండి అని చెప్పారు. ఇవైతే ఇప్పుడు 25 కలర్స్ దాకా వచ్చినాయి. ఒకసారి మా సిస్టర్ కూడా వేర్ చేశారు, మీరు ఒకసారి చూడొచ్చు ఆ శారీ. సిస్టర్ కూడా వేర్ చేశారు వచ్చిన శారీ. ఇప్పుడు టైం లేక కాంట్రాస్ట్ బ్లౌజ్ యాడ్ చేసుకున్నారు దానికి. ఒకసారి ఆ శారీ చూడండి ఎంత బాగుందో.
యాక్చువల్గా సెల్ఫ్ వస్తుందండి.
అవును మ్యామ్, ఇది దీంట్లో యాక్చువల్లీ సెల్ఫ్ వస్తుంది.
అవును మేడం.
నాకు దీనికి వచ్చేసి ప్రింట్ వచ్చేసేసి మన దగ్గర హ్యాండ్లూమ్ది ఉంది కాబట్టి నేను బ్లౌజ్ అనేసి దీని పేరు చేసుకున్నాను.
సో ఏ వయసు వారికైనా శారీ చాలా బాగుంటుంది అని అనటానికి సరిపోతుందండి. మీకు ఈ పిక్ చూడొచ్చు ఎంత బాగుందో. చిన్న వయసు వారికి కూడా ఈ హ్యాండ్లూమ్ శారీస్, అవి కూడా ప్రింటెడ్, హ్యాండ్ పెయింటెడ్ చాలా బాగుంటాయి అన్నమాట. వీటిలో మంచి కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం. అలో శారీ అంతా కూడా ఇట్లా ప్రింట్ అయితే వచ్చేసింది. పళ్ళు అండి ఇప్పుడే ఫ్రెష్గా వచ్చాయి కదా, కొంచెం పట్టేస్తున్నాయి.
ఇది వచ్చేసేసి మనం ఇది వస్తుంది కదా మేడం, ఇది వచ్చేసి ఇలాగా ఉంటుంది. కొంచెం మనకి ఫ్యాన్ గాలి కానీ అని అంటే కొంచెం ఆరిపోతుంది అనమాట.
పోయినప్పుడు డిజైనర్ అనే వాళ్ళు మారారు మేడం. ఇదైతే మేము ఇచ్చిన డిజైనర్సే చూడండి. పోయినసారి అయితే సింగిల్ సైడ్ వేసాము, ఇప్పుడైతే 2 సైడ్స్ వచ్చింది.
అవును,
మీకు అసలు ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు, పైన కింద సేమ్ ఇచ్చేసాం.
చాలా బాగా ఉంది శారీ.
అసలు చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో మేడం. ఒకటి హ్యాండ్ ప్రింట్స్లో మటుకి only single sari, single item అనేది సింగిల్ డిజైన్ మేడం.
ఓకే, వీటిలో కలర్స్ చూద్దాం. బ్లౌజ్కి కూడా ప్రింట్ వస్తుంది కదా,
అవును మేడం, బ్లౌజ్ కూడా ప్రింట్ వస్తుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను.
సో బ్లౌజ్కి హ్యాండ్స్ కోసం ఇట్లా మనకి ఫుల్గా వచ్చింది, చాలా బాగుంది.
చూసారా బ్లౌజ్? అవును మేడం,
ఈ టైప్లో మీకు కావాలనుకుంటే మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. ప్రైస్ అండి
2500 మేడం. మొన్న పెట్టింది అంతే, ఇప్పుడు కూడా అంతే మేడం, ఆఫర్ ప్రైస్
2500 రూపీస్కి మనకి ఈ హ్యాండ్ పెయింటెడ్ శారీస్ అయితే చాలా లుక్ వైజ్ చాలా బాగున్నాయండి. చూసేద్దాం కలర్స్. టేబుల్ మీద పట్టినన్ని కలర్స్ అయితే నేను పెట్టగలిగానండి. డిజైన్స్ మాత్రం సింగిల్ శారీకి సింగిల్ డిజైనే వస్తుందన్నమాట. చాలా బాగుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి బోర్డర్ టైప్లో పైన కింద కూడా డిజైన్స్ వచ్చేసాయి కాబట్టి చాలా నిండుగా అయితే ఉన్నాయి శారీస్. కలర్స్ మీరు చూస్తున్నారు కదా, అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా కొన్ని నేను చూపించలేకపోయాను మీకు కలర్ ఆప్షన్.
మేడం. ఇది కూడా చూడండి, పైన కింద రెండు, ఇది మన ఓన్ డిజైన్ మేడం.
చాలా బాగుందండి. స్ట్రోక్స్ వచ్చినట్టు ఇచ్చారు, చాలా బాగుంది. పళ్ళులో కూడా సేమ్ డిజైన్ వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా
పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఇచ్చారు
చాలా బాగుంది. శారీలో కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ బూటీస్ లాగా వచ్చాయి. బ్లౌజ్కి కూడా మనకి హ్యాండ్స్కి అయితే ఇట్లా ఇచ్చేసారు, చాలా బాగుంది.
చూడండి.
ఇట్లా మీకు ఇన్నోవేటివ్గా కొత్త డిజైన్స్ కావాలనుకుంటే తప్పకుండా మీరు మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్లో ఒక శారీ అయితే పర్చేస్ చేయొచ్చండి. మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయి ఈ శారీస్. 2500 రూపీస్కి ఈ హ్యాండ్ పెయింటెడ్ శారీ అండి. అది కూడా హ్యాండ్ వివెన్ అనమాట. చక్కగా చేతో నేచిన చీరలకు పైన చేతో వేసే ఆర్ట్ అనమాట. చాలా బాగున్నాయి.
కలర్స్ ఉన్నాయి మేడం.
కలర్స్ ఇంకా అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా మనకి షిప్పింగ్ అయితే ఫ్రీయే శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి. ఇంకా కలర్ అప్డేట్స్ కోసం, ఓపెన్ పిక్స్ కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి అయితే వాట్సాప్ చేసేయండి.
ఓకే మేడం, ఇందాకడ దాకా మనం బడ్జెట్లో రేంజ్ శారీస్ చూసాము. ఇప్పుడు అనేది ప్యూర్ కంచిపట్టుకు వాడే మెటీరియల్తో చేసిన శారీస్ మేడం. ఇవి గట్టి నేత హ్యాండ్లూమ్ వీవింగ్ శారీస్ మేడం. మొత్తం బుటా అనేది వస్తుంది, ఇది గ్యాప్ లేకుండా. చూడండి ఎంత బాగుంది. డీటెయిల్గా అనేది ఒకసారి ఈ హ్యాండ్లూమ్ శారీ అనేది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. చూడండి,
మంచి పింక్ కలర్ అండి శారీ అయితే.
శారీ వచ్చేసి ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగే సెల్ఫ్ వస్తుంది. ఇది కూడా మనకి మిషన్ ఎంబ్రాయిడరీ మీద ఆగే అంత బ్లౌజ్ ఉంటుందండి.
ఓకే,
ఇదంతా గట్టి వీవింగ్ అనమాట, డబల్ వీవింగ్ అనమాట.
శారీ మొత్తం చూసుకోండి మేడం.
శారీ అంతా ఆల్ ఓవర్ సన్న బుటీస్ వస్తాయి అన్నమాట లీఫ్ షేప్లో. ఇది వచ్చేసేసి మామిడి పిందె షేప్లో.
మామిడి పింద,
ఈ రెండు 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 మోడల్స్లో శారీ అంతా గ్యాప్ లేకుండా కంటిన్యూషన్గా బుటీస్ అనేది వస్తాయి. ఈ శారీ వచ్చేసి అందరూ 6000 7000 దాకా ఉంటుంది. ఎందుకంటే ఇది ప్యూర్ పట్టు, పట్టు పురుగు నుంచి వచ్చే పట్టుతో తయారైన శారీ. ఇంత జరీ వాడినా కానీ శారీ అనేది గుప్పెట్లోకి వస్తుందండి. ప్యూర్ వాడాం కాబట్టి లైట్ వెయిట్ ఉంటుంది శారీ అనేది, ఫీల్ సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ వచ్చేసేసి.
లైట్ వెయిట్ ఉంది.
అందులో మన ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మన వీవింగే కాబట్టి ఈ దీంట్లో కూడా ఇది కూడా బడ్జెట్లో ఇవ్వడం జరుగుతుంది.
ఎంతండి ప్రైస్?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ మన షాప్లో 6000 అండి. ఇప్పుడు వచ్చేసి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 5000 ఓన్లీ.
ఓన్లీ 5000 రూపీస్కి ప్యూర్ పట్టు అండి. కంచి పట్టు చీరలో ప్యూర్ కంచి పట్టు చీర, అది కూడా ప్యూర్ కంచి పట్టు చీరకి ఎలాంటి జరీ అయితే యూజ్ చేస్తారో అదే జరీ.
ఇదే మోడల్ రావాలని లేదు మేడం, వీటిలో కొన్ని మోడల్స్ మారుతాయి, బోర్డర్స్ మారుతాయి, బుటీస్ మారుతాయి, కాకపోతే మొత్తం ఒకే కాస్ట్.
జరీ మాత్రం సేమ్ జరీ.
చూడండి మేడం, చూడండి ఎంత బాగుందో.
సేమ్ జరీ. కాస్ట్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుందండి.
కేవలం 5000 రూపాయలకే ప్యూర్ పట్టు చీరలు అండి. సిల్క్ మార్క్ సర్టిఫైడ్ పట్టు అంటారు కదా, ఆ పట్టు అన్నమాట. చాలా బాగున్నాయి. దసరా కోసం మనకి దసరా మనకి పెద్ద పండగ కదండి, చాలా బాగా ఎక్కువ యూజ్ చేస్తారు పట్టు చీరలు.
బ్లాక్
అందుకని ఇవి ఆఫర్లు పెట్టడం జరిగిందండి. కేవలం 5000 రూపాయలకే ప్యూర్ పట్టు శారీస్ అని చెప్పచ్చండి. ఎంత బాగున్నాయో చూడండి. ఏ చీరకు ఆ చీరే
కాంట్రాస్ట్లు ఉంటాయి, సెల్ఫ్స్ ఉంటాయండి వీటిలో. ఇది వచ్చేసేసి కాంట్రాస్ట్.
సెల్ఫ్.
ఫస్ట్ మనం ఓపెన్ చేసిన సెల్ఫ్ కదా, దీంట్లో కాంట్రాస్ట్లు ఉంటాయి, సెల్ఫ్స్ ఉంటాయి, రెండు ఉంటాయండి.
అవును, జరీ మాత్రం ప్యూర్ జరీ యూజ్ చేశారండి. బూటీస్ అనేవి మారుతూ ఉంటాయి. చాలా బాగున్నాయి, చాలా నిండుగా అయితే ఉన్నాయి చీరలన్నీ కూడా. మీకు ఏ శారీ కావాలనుకున్నా ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేయొచ్చు.
ఇదిగోండి ఒకసారి ఓపెన్ చేస్తాను, ఇది చూడండి. ఇది వచ్చేసేసి ప్యూర్ రెడ్ అండి.
రెడ్, మంచి రెడ్.
మనకి అమ్మవారి దగ్గర పూజ కట్టుకొని కూర్చున్న ఎంత నిండుగా ఉంటుందో శారీ వచ్చేసేసి.
బోర్డర్ సైజ్ చూసారా ఎంత పెద్ద సైజ్ ఉందో, 12 ఇంచెస్ పైనే ఉందండి.
12 ఇంచెస్ ఉంటుందండి బోర్డర్.
చాలా బాగుంది.
ఇదిగోండి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసేసి ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుందండి.
బుటీస్ అయితే ఇట్లా స్ట్రైట్ బుటీస్ అయితే వచ్చేసాయి. నా ఫోన్ గ్రాబ్ చేయలేకపోతుంది, బట్ చాలా షైనింగ్గా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రము. మీరు ఒకసారి షాప్ని విజిట్ చేసినట్లయితే ఇంకా ఎక్కువ మోడల్స్ అయితే చూడొచ్చు.
మీకు ఇంకా వివరంగా కావాలి, మాకు ఇవి కాంట్రాస్ట్ సెల్ఫ్లు తెలియట్లేదంటే ఖచ్చితంగా ఈ మోడల్లో కలర్స్ పెట్టమంటే అన్నీ మీకు సెండ్ చేస్తాం. మీకు నచ్చిన మోడల్ అనేది చూసుకోండి.
చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే మాత్రము. ఇంకా బల్క్లో ఉన్నాయి.
ఇదంతా కలెక్షనే మేడం.
చీరలు అన్నీ కూడా మీకు కావాలనుకుంటే వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే చేస్తారండి శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్లో. అది కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తారనమాట. ప్యూర్ పట్టు చీరలు పద్దాకా చూపించారు కదా ఈ శారీస్, ఇవి పండగ స్పెషల్ కోసం నేయించిన పట్టు శారీస్ అండి. కావాలనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోవచ్చు. మీకు ఓన్లీ రెడ్ కావాలన్నా కూడా ఆ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్యూర్ పట్టులో కూడా చక్కగా తీసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. నాకైతే ఆఫ్ చేయాలని లేదు వీడియో, అంత బాగున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇది మీ అందరికి తెలిసిందే మేడం, మంగళగిరిలో ఎప్పటి నుంచి హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయో అప్పటి నుంచి ఈ మోడల్ అనేది ఉంది. ఇది చాలా ట్రెండీ మోడల్ మేడం, చాలామంది కట్టారు, చాలామంది అడిగారు. ఇది అనేది మంచి కాంబినేషన్ మేడం. వీటిల్లో మాకు వచ్చేసి ఇది బెంగళూరు నుంచి ఆర్డర్ మేడం. ఇది ఒక 3 శారీస్ ఆర్డర్ చేశారు. ఇవి అండ్ బ్లూ శారీస్ కూడా వాళ్ళే ఆర్డర్ చేశారు మేడం. బల్క్లో అయితే నేయించాం, వాళ్ళు ఆర్డర్ చేసి వాళ్ళకి పంపించంగా ఇంకా ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, గ్రీన్స్ బ్లూస్ ఇవన్నీ ఆర్డర్ మీదే చేయిస్తాం మేడం.
ఓకే. అంచుమలుపు చీరలు అంటే అందరికీ చాలా ఇష్టం అండి. ఇప్పటికీ ఎప్పటికీ కూడా ట్రెండింగ్గా ఉండే ఒక మోడల్ అనమాట. వీటికి మనకి సెల్ఫ్గా ఇచ్చిన బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్న బాగుంటాయి. లేదు ఇంకా మీరు ఇంకా ఇన్నోవేటివ్గా ఏమైనా ఇక్కడ డిజైన్ చేయించుకున్నా చాలా బాగుంటాయండి. ఈ శారీస్ అయితే మనం స్టైల్ చేయడానికి చాలా బాగుంటాయి. ఏ వయసు వారికైనా కూడా బాగుంటాయండి. శారీ ప్రైస్ ఎంత అండి?
2700 అమ్మాం మేడం. మొన్న ఆఫర్ పెట్టాం, అదే ఆఫర్ కంటిన్యూ చేద్దామని ఇప్పుడు 25K final చేసాం madam. With free shipping.
With free shipping 2500. అది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. శారీస్ అన్నీ కూడా మీరు శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్లో ఏ చీర తీసుకున్నా పక్కాగా మేము హ్యాండ్లూమ్ శారీ తీసుకున్నాము అనే నమ్మకంతో మాత్రం తీసుకోవచ్చు అనమాట. అంత క్వాలిటీ ఉంటుంది. అలాగే ప్యూరిటీ కూడా మెయింటైన్ చేసి చెప్తారనమాట. ఏదైతే అదే అని చెప్పి, ప్యూర్ అయితే ప్యూర్ అని. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఈరోజు వీడియోలో చూసిన ప్రతి మోడల్ కూడా నాకు బాగా నచ్చేసింది. అది కూడా గట్టినేత వీవింగ్ శారీస్ అయితే సూపర్ హైలైట్గా ఉన్నాయండి. మీకు ఏ శారీ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మనం మాట్లాడుకుందాము. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. అడ్రస్ విషయంలో ఏమైనా కన్ఫ్యూజన్ ఉన్నా కూడా మీరు కాంటాక్ట్ అయినట్లయితే చక్కగా మీరు ఎక్కడున్నారో మంగళగిరిలో అక్కడికే వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. మంచి హ్యాండ్లూమ్ శారీస్ కావాలనుకుంటే తప్పకుండా మీరు మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ని తప్పకుండా విజిట్ చేయొచ్చు.
ఓకే మేడం, హ్యాండ్లూమ్ శారీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ రిలేటివ్స్ కూడా చెప్పండి షాప్ గురించి. ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళు ఓకే మేడం, దగ్గరగా ఉంటే ఒకసారి షాప్ను విజిట్ చేయండి, కలెక్షన్ అంతా చూడండి. నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకందరికీ రికమెండ్ చేయండి షాప్ని. Okay madam, thank you.